Hi friends, welcome back my channel Aishu baby Ashwika. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్లో కామెంట్ చేయండి. వీడియోలోకి పదండి. నేనైతే వీడియో మా పాపకి ఫస్ట్ టైం అయితే Bhogi పళ్ళు వేసినాను. ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను చూపించబోతున్నాను. మా పాప అయితే చాలా సూపర్ హ్యాపీగా ఉంది. నాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసిందని అనిపిస్తుంది. నేనైతే Bhogi పళ్ళు ముందుగానే సిద్ధం చేసేసుకున్నాను. అందులో Bhogi పండ్లు, చెరుకు గనులు, one rupee coin twenty one వేసుకొని అక్షంతలు ఇంకా అదే విధంగా బంతిపూలు వేసేసుకున్నాను. ముందుగానే వాటన్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. మా పాప ఎలా ఉందో కామెంట్లో కామెంట్. నాకైతే చాలా ముద్దు ముద్దుగా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. వీడియోలోకి పదండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మమ్మీ డాడీ డాడీ చూడు, కాళ్ళు రెండు చాపు, కూర్చో మంచిగా కూర్చో. మమ్మీ అన్ని ఇర్ర నింటారు నాయన కింద ఎగువ కట్టుకో.
Hi friends.
Daddy చూడు, డాడీ చూడు.
చూస్తున్నారు కదా మా చిటితల్లి ఏం చేస్తాం. మా చిటితల్లితో మా మమ్మీకి అసలు కాని పని యుద్ధం చేసేస్తుంది. ఇంకా పోజెస్ ఇవ్వడానికి అయితే అలా ఇలా అని చెప్తూ ఉంది. తను అలా ఇలా ట్రై చేస్తుంది. తర్వాత నేనైతే ఇంకా తను సిద్ధం అయిపోయినాక ఫస్ట్ అమ్మ నాన్నలు పోయాలి కాబట్టి నేను
అన్న నీ ఫోన్
కూడదానా
మా ఆయన పోసేసిన తర్వాత వాళ్ళ డాడీ తర్వాత ఇంకా ఒక్కొక్కరిగా అమ్మ వాళ్ళు, తమ్ముడు ఇంకా అక్క కొడుకు వాళ్ళందరూ మెల్లమెల్లగా పోస్తూ ఉన్నారు.
అమ్ములు అమ్ములు గీత
తను మాత్రం ఎక్స్ప్రెషన్స్ అలాగా ఇలాగా ఇస్తూ ఉంది.
తీమా తీమా తీ
ఇంకా అలా ఇలా చూస్తూ
మమ్మీ
తిండికి తిండికి కొంచెం
ఉంది.
అమ్ములు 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 అమ్ములు
మాకు అలా ఇలా తిప్పుకుంటూ చేస్తూ
దగ్గర వీడియో తీపించుకుంటుంది ఇక్కడ.
పోదామా?
చూడు మమ్మీ చూడు మమ్మీ అంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్కి పోజెస్ ఇస్తూ ఉన్నాము.
అంపోలా.
తను మాత్రం ఇంకా లైట్ లైట్గా ఒక్కొక్కసారి చూసి
డబ్బా
ఓయ్ ఇప్పుడు దా నీ వద్దురా ఇంకా.
చూడనట్టుగా పోజ్ ఇస్తూ ఉంది. కానీ అలా అలా చాలా బాగా అనిపించింది. నాకైతే ఫన్నీగా అనిపించింది తను చేస్తున్న విధానం చూస్తుంటే. చిన్నపిల్లలు కదండి, ముచ్చటగా అనిపిస్తుంది. మీ ఇంట్లో మీ పిల్లలు ఏ విధంగా చేస్తారో కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే మా చిరుతలతో మాత్రం చాలా సూపర్గా సరదాగా అనిపిస్తుంది.
అమ్మా రే ఇటు పైకి చూరా కింద చూడు.
ఆగు.
చూస్తున్నారు కదా తను ఏ విధంగా చేస్తుందో. తర్వాత మమ్మీ కూడా వేసేసింది. మమ్మీ వేస్తుంటే తను మాత్రం అమ్మో అమ్మో అన్నట్టుగా చూస్తుంది. ముద్దు ముద్దుగా అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటా తన చప్పట్లు కొట్టుకుంటా చూస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా డాడీ కూడా వేస్తున్నప్పుడు ఇంకా డాడీ బతిమలాడుతూ చూడు మమ్మీ చూడు మమ్మీ అని అంటూ అట్లా ఇలా చూస్తున్నా. మీరు కూడా చూసేసాను, ఒకసారి వినండి ఎలా అనిపిస్తుంది.
కాదు నాయన చూడు, నాయన చూడు, చూడవా? ఆ పిల్ల కొడుకుడు
రూపాయి రూపాయి కదా ఇంకా ఇంకా అమ్ము ఇక్కడ పైకి చూడు.
పైకి పైకి చూడు, పైకి చూడు.
పైకి
తింటదా పిల్ల? ఆ పిల్ల కొడుకుడు చేతులు కొంచెం
పాప
అబ్బో మళ్ళీ అమ్ములుగా.
ఏ ప్రభు.
చూస్తున్నారు ఎంత ఫన్నీగా చేస్తుందో. తనతో ఇంకా తమ్ముడు వచ్చినప్పుడు తను హ్యాపీగా ఆడుకుంటుంది. నేను బర్త్డే మమ్మీ క్లాప్స్ కొట్టు క్లాప్స్ కొట్టు అంటే అలా విధంగా క్లాప్స్ కొడుతూ ఆడుకుంటూ ఇంకా ఈ వీడియో అయితే ఇలాగనే కొనసాగిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.